పై ఫోటోలో క్యూట్ గా ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఇక్కడి క్యూటీ దక్షిణాది సినిమా ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్. అప్పుడెప్పుడో 1999లో ఒక చిన్న పాత్రతో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత మరో రెండేళ్లకే అంటే 2002లో హీరోయిన్ గా అరంగేట్రం చేసింది. అప్పుడు విడుదలైన ఆమె సినిమా ప్రయాణం గత 22 ఏళ్లుగా నేటికీ కొనసాగుతుంది. ఓ వైపు స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్ గా చేస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ కూడా యాక్ట్ చేస్తుంది. ఇక ఇప్పటికీ trend ఓటీటీల కోసం వెబ్ సిరీస్ లోనూ నటిస్తుంది. ఇప్పుడు ఈ హీరోయిన్ వయసు సుమారు 41 ఏళ్లు. అయినా చెక్కు చెదరని అందం ఈ ముద్దుగుమ్మ సొంతం. అందుకే నేటికీ హీరోయిన్ గా వరుసగా సినిమాలు చేస్తుంది. ఈ కుర్ర హీరోయిన్లకు పోటీనిస్తూ జెట్ స్పీడ్ లో దూసుకువెళ్తుంది. మరి ఈ క్యూటీ ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదు, South Indian beauty queen Trisha Krishnan. అది ఆమె చిన్ననాటి ఫోటో. ఆ మధ్య సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చిన త్రిష పొన్నియిన్ సెల్వన్ తో మళ్లీ ఫామ్ లోకి వచ్చింది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ హిట్స్ అందుకుంటుంది. Ponniyin Selvan 2, the road, Leo సినిమాల్లో నటించిన త్రిష ఈ ఏడాది విజయ్ the goat లో ఒక స్పెషల్ సాంగ్ లో సందడి చేసింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చేతిలో దాదాపు అరడజన్కు పైగా సినిమాలు ఉన్నాయి. అవి కూడా అన్ని స్టార్ హీరోల మూవీసే. తెలుగులో చిరంజీవితో కలిసి విశ్వంభరలో నటిస్తున్న త్రిష తమిళంలో అజిత్ తో కలిసి 2 సినిమాలు చేస్తుంది. అలాగే సూర్య 45 లోనూ హీరోయిన్ గా ఎంపికైంది. ఇక కమల్ హాసన్ థగ్ లైఫ్ లోనూ కథానాయకిగా కనిపించనుంది ఈ ముద్దుగుమ్మ. ఇక మలయాళంలో మోహన్ లాల్ తో కలిసి రామ్ అనే సినిమాలోనూ నటిస్తుంది. వీటితో పాటు పలు క్రేజీ ప్రాజెక్టులు త్రిష చేతిలో ఉన్నాయి. సినిమాల సంగతి పక్కన పెడితే ఇటీవల త్రిష కోయంబత్తూరులోని ప్రసిద్ధిగాంచిన మరుదమలై మురుగన్ స్వామి ఆలయానికి వెళ్లడం, ప్రత్యేక పూజలు నిర్వహించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పై ఫోటోలో క్యూట్ గా ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఇక్కడి క్యూటీ దక్షిణాది సినిమా ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్. అప్పుడెప్పుడో 1999లో ఒక చిన్న పాత్రతో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత మరో రెండేళ్లకే అంటే 2002లో హీరోయిన్ గా అరంగేట్రం చేసింది. అప్పుడు విడుదలైన ఆమె సినిమా ప్రయాణం గత 22 ఏళ్లుగా నేటికీ కొనసాగుతుంది. ఓ వైపు స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్ గా చేస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ కూడా యాక్ట్ చేస్తుంది. ఇక ఇప్పటికీ trend ఓటీటీల కోసం వెబ్ సిరీస్ లోనూ నటిస్తుంది. ఇప్పుడు ఈ హీరోయిన్ వయసు సుమారు 41 ఏళ్లు. అయినా చెక్కు చెదరని అందం ఈ ముద్దుగుమ్మ సొంతం. అందుకే నేటికీ హీరోయిన్ గా వరుసగా సినిమాలు చేస్తుంది. ఈ కుర్ర హీరోయిన్లకు పోటీనిస్తూ జెట్ స్పీడ్ లో దూసుకువెళ్తుంది. మరి ఈ క్యూటీ ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదు, South Indian beauty queen Trisha Krishnan. అది ఆమె చిన్ననాటి ఫోటో. ఆ మధ్య సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చిన త్రిష పొన్నియిన్ సెల్వన్ తో మళ్లీ ఫామ్ లోకి వచ్చింది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ హిట్స్ అందుకుంటుంది. Ponniyin Selvan 2, the road, Leo సినిమాల్లో నటించిన త్రిష ఈ ఏడాది విజయ్ the goat లో ఒక స్పెషల్ సాంగ్ లో సందడి చేసింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చేతిలో దాదాపు అరడజన్కు పైగా సినిమాలు ఉన్నాయి. అవి కూడా అన్ని స్టార్ హీరోల మూవీసే. తెలుగులో చిరంజీవితో కలిసి విశ్వంభరలో నటిస్తున్న త్రిష తమిళంలో అజిత్ తో కలిసి 2 సినిమాలు చేస్తుంది. అలాగే సూర్య 45 లోనూ హీరోయిన్ గా ఎంపికైంది. ఇక కమల్ హాసన్ థగ్ లైఫ్ లోనూ కథానాయకిగా కనిపించనుంది ఈ ముద్దుగుమ్మ. ఇక మలయాళంలో మోహన్ లాల్ తో కలిసి రామ్ అనే సినిమాలోనూ నటిస్తుంది. వీటితో పాటు పలు క్రేజీ ప్రాజెక్టులు త్రిష చేతిలో ఉన్నాయి. సినిమాల సంగతి పక్కన పెడితే ఇటీవల త్రిష కోయంబత్తూర్లోని ప్రసిద్ధిగాంచిన మరుదమలై మురుగన్ స్వామి ఆలయానికి వెళ్లడం, ప్రత్యేక పూజలు నిర్వహించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పై ఫోటోలో క్యూట్ గా ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఇక్కడి క్యూటీ దక్షిణాది సినిమా ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్. అప్పుడెప్పుడో 1999లో ఒక చిన్న పాత్రతో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత మరో రెండేళ్లకే అంటే 2002లో హీరోయిన్ గా అరంగేట్రం చేసింది. అప్పుడు విడుదలైన ఆమె సినిమా ప్రయాణం గత 22 ఏళ్లుగా నేటికీ కొనసాగుతుంది. ఓ వైపు స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్ గా చేస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ కూడా యాక్ట్ చేస్తుంది. ఇక ఇప్పటికీ trend ఓటీటీల కోసం వెబ్ సిరీస్ లోనూ నటిస్తుంది. ఇప్పుడు ఈ హీరోయిన్ వయసు సుమారు 41 ఏళ్లు. అయినా చెక్కు చెదరని అందం ఈ ముద్దుగుమ్మ సొంతం. అందుకే నేటికి హీరోయిన్ గా వరుసగా సినిమాలు చేస్తుంది. ఈ కుర్ర హీరోయిన్లకు పోటీనిస్తూ జెట్ స్పీడ్ లో దూసుకువెళ్తుంది. మరి ఈ క్యూటీ ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదు, South Indian beauty queen Trisha Krishnan. అది ఆమె చిన్ననాటి ఫోటో. ఆ మధ్య సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చిన త్రిష పొన్నియిన్ సెల్వన్ తో మళ్లీ ఫామ్ లోకి వచ్చింది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ హిట్స్ అందుకుంటుంది. Ponniyin Selvan 2, the road, Leo సినిమాల్లో నటించిన త్రిష ఈ ఏడాది విజయ్ the goat లో ఒక స్పెషల్ సాంగ్ లో సందడి చేసింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చేతిలో దాదాపు అరడజన్కు పైగా సినిమాలు ఉన్నాయి. అవి కూడా అన్ని స్టార్ హీరోల మూవీసే. తెలుగులో చిరంజీవితో కలిసి విశ్వంభరలో నటిస్తున్న త్రిష తమిళంలో అజిత్ తో కలిసి 2 సినిమాలు చేస్తుంది. అలాగే సూర్య 45 లోనూ హీరోయిన్ గా ఎంపికైంది. ఇక కమల్ హాసన్ థగ్ లైఫ్ లోనూ కథానాయకిగా కనిపించనుంది ఈ ముద్దుగుమ్మ. ఇక మలయాళంలో మోహన్ లాల్ తో కలిసి రామ్ అనే సినిమాలోనూ నటిస్తుంది. వీటితో పాటు పలు క్రేజీ ప్రాజెక్టులు త్రిష చేతిలో ఉన్నాయి. సినిమాల సంగతి పక్కన పెడితే ఇటీవల త్రిష కోయంబత్తూర్లోని ప్రసిద్ధిగాంచిన మరుదమలై మురుగన్ స్వామి ఆలయానికి వెళ్లడం, ప్రత్యేక పూజలు నిర్వహించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పై ఫోటోలో క్యూట్ గా ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఇక్కడి క్యూటీ దక్షిణాది సినిమా ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్. అప్పుడెప్పుడో 1999లో ఒక చిన్న పాత్రతో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత మరో రెండేళ్లకే అంటే 2002లో హీరోయిన్ గా అరంగేట్రం చేసింది. అప్పుడు విడుదలైన ఆమె సినిమా ప్రయాణం గత 22 ఏళ్లుగా నేటికీ కొనసాగుతుంది. ఓ వైపు స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్ గా చేస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ కూడా యాక్ట్ చేస్తుంది. ఇక ఇప్పటికీ trend. ఓటీటీల కోసం వెబ్ సిరీస్ లోనూ నటిస్తుంది. ఇప్పుడు ఈ హీరోయిన్ వయసు సుమారు 41 ఏళ్లు. అయినా చెక్కు చెదరని అందం ఈ ముద్దుగుమ్మ సొంతం. అందుకే నేటికి హీరోయిన్ గా వరుసగా సినిమాలు చేస్తుంది. ఈ కుర్ర హీరోయిన్లకు పోటీనిస్తూ జెట్ స్పీడ్ లో దూసుకువెళ్తుంది. మరి ఈ క్యూటీ ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదు, South Indian beauty queen Trisha Krishnan. అది ఆమె చిన్ననాటి ఫోటో. ఆ మధ్య సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చిన త్రిష పొన్నియిన్ సెల్వన్ తో మళ్లీ ఫామ్ లోకి వచ్చింది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ హిట్స్ అందుకుంటుంది. Ponniyin Selvan 2, the road, Leo సినిమాల్లో నటించిన త్రిష ఈ ఏడాది విజయ్ the goat లో ఒక స్పెషల్ సాంగ్ లో సందడి చేసింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చేతిలో దాదాపు అరడజన్కు పైగా సినిమాలు ఉన్నాయి. అవి కూడా అన్ని స్టార్ హీరోల మూవీసే. తెలుగులో చిరంజీవితో కలిసి విశ్వంభరలో నటిస్తున్న త్రిష తమిళంలో అజిత్ తో కలిసి 2 సినిమాలు చేస్తుంది. అలాగే సూర్య 45 లోనూ హీరోయిన్ గా ఎంపికైంది. ఇక కమల్ హాసన్ థగ్ లైఫ్ లోనూ కథానాయకిగా కనిపించనుంది ఈ ముద్దుగుమ్మ. ఇక మలయాళంలో మోహన్ లాల్ తో కలిసి రామ్ అనే సినిమాలోనూ నటిస్తుంది. వీటితో పాటు పలు క్రేజీ ప్రాజెక్టులు త్రిష చేతిలో ఉన్నాయి. సినిమాల సంగతి పక్కన పెడితే ఇటీవల త్రిష కోయంబత్తూరులోని ప్రసిద్ధిగాంచిన మరుదమలై మురుగన్ స్వామి ఆలయానికి వెళ్లడం, ప్రత్యేక పూజలు నిర్వహించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పై ఫోటోలో క్యూట్ గా ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఇక్కడి క్యూటీ దక్షిణాది సినిమా ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్. అప్పుడెప్పుడో 1999లో ఒక చిన్న పాత్రతో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత మరో రెండేళ్లకే అంటే 2002లో హీరోయిన్ గా అరంగేట్రం చేసింది. అప్పుడు విడుదలైన ఆమె సినిమా ప్రయాణం గత 22 ఏళ్లుగా నేటికీ కొనసాగుతుంది. ఓ వైపు స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్ గా చేస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ కూడా యాక్ట్ చేస్తుంది. ఇక ఇప్పటికీ trend. ఓటీటీల కోసం వెబ్ సిరీస్ లోనూ నటిస్తుంది. ఇప్పుడు ఈ హీరోయిన్ వయసు సుమారు 41 ఏళ్లు. అయినా చెక్కు చెదరని అందం ఈ ముద్దుగుమ్మ సొంతం. అందుకే నేటికి హీరోయిన్ గా వరుసగా సినిమాలు చేస్తుంది. ఈ కుర్ర హీరోయిన్లకు పోటీనిస్తూ జెట్ స్పీడ్ లో దూసుకువెళ్తుంది. మరి ఈ క్యూటీ ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదు, South Indian beauty queen Trisha Krishnan. అది ఆమె చిన్ననాటి ఫోటో. ఆ మధ్య సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చిన త్రిష పొన్నియిన్ సెల్వన్ తో మళ్లీ ఫామ్ లోకి వచ్చింది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ హిట్స్ అందుకుంటుంది. Ponniyin Selvan 2, the road, Leo సినిమాల్లో నటించిన త్రిష ఈ ఏడాది విజయ్ the goat లో ఒక స్పెషల్ సాంగ్ లో సందడి చేసింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చేతిలో దాదాపు అరడజన్కు పైగా సినిమాలు ఉన్నాయి. అవి కూడా అన్ని స్టార్ హీరోల మూవీసే. తెలుగులో చిరంజీవితో కలిసి విశ్వంభరలో నటిస్తున్న త్రిష తమిళంలో అజిత్ తో కలిసి 2 సినిమాలు చేస్తుంది. అలాగే సూర్య 45 లోనూ హీరోయిన్ గా ఎంపికైంది. ఇక కమల్ హాసన్ థగ్ లైఫ్ లోనూ కథానాయకిగా కనిపించనుంది ఈ ముద్దుగుమ్మ. ఇక మలయాళంలో మోహన్ లాల్ తో కలిసి రామ్ అనే సినిమాలోనూ నటిస్తుంది. వీటితో పాటు పలు క్రేజీ ప్రాజెక్టులు త్రిష చేతిలో ఉన్నాయి.
సినిమాల సంగతి పక్కన పెడితే ఇటీవల త్రిష కోయంబత్తూరులోని ప్రసిద్ధిగాంచిన మరుదమలై మురుగన్ స్వామి ఆలయానికి వెళ్లడం, ప్రత్యేక పూజలు నిర్వహించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పై ఫోటోలో క్యూట్గా ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఇక్కడి క్యూటీ దక్షిణాది సినిమా ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్. అప్పుడెప్పుడో 1999లో ఒక చిన్న పాత్రతో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత మరో రెండేళ్లకే అంటే 2002లో హీరోయిన్గా అరంగేట్రం చేసింది. అప్పుడు విడుదలైన ఆమె సినిమా ప్రయాణం గత 22 ఏళ్లుగా నేటికీ కొనసాగుతుంది. ఓ వైపు స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్గా చేస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ కూడా యాక్ట్ చేస్తుంది. ఇక ఇప్పటికీ trend ఓటీటీల కోసం వెబ్ సిరీస్లోనూ నటిస్తుంది. ఇప్పుడు ఈ హీరోయిన్ వయసు సుమారు 41 ఏళ్లు. అయినా చెక్కు చెదరని అందం ఈ ముద్దుగుమ్మ సొంతం. అందుకే నేటికీ హీరోయిన్గా వరుసగా సినిమాలు చేస్తుంది. ఈ కుర్ర హీరోయిన్లకు పోటీనిస్తూ జెట్ స్పీడ్లో దూసుకువెళ్తుంది. మరి ఈ క్యూటీ ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదు, South Indian beauty queen Trisha Krishnan. అది ఆమె చిన్ననాటి ఫోటో. ఆ మధ్య సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చిన త్రిష పొన్నియిన్ సెల్వన్తో మళ్లీ ఫామ్లోకి వచ్చింది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ హిట్స్ అందుకుంటుంది. Ponniyin Selvan 2, the road, Leo సినిమాల్లో నటించిన త్రిష ఈ ఏడాది విజయ్ the goat లో ఒక స్పెషల్ సాంగ్లో సందడి చేసింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చేతిలో దాదాపు అరడజన్కు పైగా సినిమాలు ఉన్నాయి. అవి కూడా అన్ని స్టార్ హీరోల మూవీసే. తెలుగులో చిరంజీవితో కలిసి విశ్వంభరలో నటిస్తున్న త్రిష తమిళంలో అజిత్తో కలిసి రెండు సినిమాలు చేస్తుంది. అలాగే సూర్య 45 లోనూ హీరోయిన్గా ఎంపికైంది. ఇక కమల్ హాసన్ థగ్ లైఫ్ లోనూ కథానాయకిగా కనిపించనుంది ఈ ముద్దుగుమ్మ. ఇక మలయాళంలో మోహన్ లాల్తో కలిసి రామ్ అనే సినిమాలోనూ నటిస్తుంది. వీటితో పాటు పలు క్రేజీ ప్రాజెక్టులు త్రిష చేతిలో ఉన్నాయి. సినిమాల సంగతి పక్కన పెడితే ఇటీవల త్రిష కోయంబత్తూరులోని ప్రసిద్ధిగాంచిన మరుదమలై మురుగన్ స్వామి ఆలయానికి వెళ్లడం, ప్రత్యేక పూజలు నిర్వహించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పై ఫోటోలో క్యూట్గా ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఇక్కడి క్యూటీ దక్షిణాది సినిమా.